హలో మామ, welcome to your YouTube channel Ajay long boom works. ఇక్కడ వచ్చేసి కొత్త బావి తీస్తున్నాము. పొలంకు వాటర్ సరిపోవట్లేదని కొత్త బావి తీస్తున్నాము. అక్కడ ఆ వర్క్ కంప్లీట్ అయింది ఆ బావి. మళ్ళీ ఇంకో బావి కొత్తది పైనుంచి తొమ్మిది గోళ్ళు తీయాలి. ఇది దీని ఫుల్ వీడియో కూడా వస్తుంది, మొత్తం పెడతాను. ఇది వచ్చేసి మొత్తం రౌండ్ బావి. అయితే నేను రైతుకి చెప్పాను అనమాట, మట్టి ఎందుకు అక్కడ పోయడము, ట్రాక్టర్లో పెట్టుకోమంటే ఇప్పుడేం అవసరం లేదు ఉండని అని చెప్పిండు. స్టార్ట్ అయింది ఇప్పుడు. స్టార్ట్ అయ్యి ఒక పది పది గంటలు అయిపోయింది ఆల్రెడీ. అంటే ట్రాకింగ్ అక్కడి నుంచి తీసుకొచ్చే వరకు అంత టైం పట్టింది. ఇది అవర్స్ లెక్క నడుస్తుంది. గంటకు వచ్చేసి ముప్పై ఐదు వందలు. ఆ బావి కంప్లీట్ అయింది. ఇది ఇంకో బావి, కొత్త బావి తీస్తుంది చూడండి. మొత్తం రౌండ్ బాయ్. వర్క్ మంచిగా ఉంటే చాలామంది మనకు వర్క్ చెప్తారు. వర్క్ మంచి లేకపోతే చెప్పరు. వర్క్ మనం పర్ఫెక్ట్ చేస్తాం, పర్ఫెక్ట్ డబ్బులు తీసుకున్నాం కాబట్టి మనకు వర్క్ వర్క్ మంచిగా ఉండాలి. ఇది వచ్చేసి ఆరు ఆరు గోళ్ళ బండి, అంటే పన్నెండు గజాల లోతు. పన్నెండు గజాలు అంటే పైనుంచి ముప్పై ఆరు ఫీట్ల లోతు. అంటే ర్యాంప్ లేకుండా తీస్తుంది. అంటే ర్యాంప్ వేస్తే కూడా పోతుంది, కానీ కాకపోతే నేను ర్యాంప్ వద్దని చెప్తుండు. మళ్ళీ ఇది బండి వెళ్ళిపోయినాక మళ్ళీ ఇంకో తొమ్మిది గోళ్ళ బండి వస్తుంది మనదే కొత్తది. మళ్ళీ ఆ బండి వచ్చి తీయాలి. కాకపోతే మీరు అనొచ్చు డైరెక్ట్ తొమ్మిది గోళ్ళలో పెట్టొచ్చు, కానీ ఆ తొమ్మిది గోళ్ళ బండి వర్క్ బిజీలో ఫుల్ బిజీ ఉంది. ఈ బండి పెట్టిన తర్వాత మళ్ళీ తర్వాత ఆ బండి పెడతాం. రెండు మనయే బండ్లు.